హలో అండి, నేను మహాలక్ష్మిని. సేమియా కేసరి ఎలా తయారు చేయాలో లేట్ చేయకుండా చూపించేస్తున్నానండి. పక్కా కొలతలతో అయితే చూపిస్తున్నా. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసేయండి. ముందుగా కళాయి పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి పోసుకున్నాక జీడిపప్పు, ఎండు ద్రాక్ష నేతిలో వేపుకోవాలి. వేగిన తర్వాత అవి ఒక బౌల్లోకి తీసుకోండి. మీరు బాదం పప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, ఎండు ద్రాక్షనే తీసుకున్నాను. ఇంకొంచెం నెయ్యి పోసుకొని సేమియా కూడా వేసుకొని ద్వారగా సేమియా రంగు మారేంత వరకు నేతిలోనే వేయించుకుంటూ ఉండండి. సేమియా చక్కగా నేతిలో ఫ్రై అవ్వాలండి. చూసారా, ఈ ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు తగినంత వాటర్ కొలత కరెక్ట్గా తీసుకోవాలండి. సుమారుగా నేను ఒక కప్పు పం ఒక కప్పు సేమియా తీసుకున్నాను కదా, ఒక కప్పు సేమియా తీసుకున్నప్పుడు రెండు కప్పులు వాటర్ అయితే తీసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది వాటర్ అన్నది. చక్కగా ముద్ద కాకుండా పొడి పొడిగా సేమియా ఉడుకుతుంది. వాటర్లో సేమియా అంతా ఉడికిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. ఎక్కువగా వేసుకోకండి, ఫుడ్ కలర్ కొంచెం వేసుకోండి. ఒక కప్పు పంచదార అయితే సరిపోతుంది. మీరు కనుక స్వీట్ ఎక్కువగా తింటే ఇంకొంచెం వేసుకోండి. నాకైతే కరెక్ట్గా ఒక కప్పు పంచదార అయితే నేనైతే వేసాను. పంచదార కరిగేంత వరకు మంట మిడిల్లో పెట్టుకొని చక్కగా సేమియాని అడుగు పట్టనీయకుండా తిప్పుకుంటూ ఉండండి. నెయ్యి శాతం బయటకు, సేమియా నుంచి బయటకు ఇదిగో చూసారా, ఇలాగా వస్తూ కనిపిస్తుంది. లేచిన యాలకులు దంచుకొని వేసుకోండి. ముందుగా నేతిలో వేయించుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్షను కూడా వేసుకుంటే గుమగుమలాడే సేమియా కేసరి అయితే రెడీ అయిపోయిందండి. నీళ్ళు నీళ్ళు కొలత కరెక్ట్గా తీసుకుంటే మనకు సేమియా పొడి పొడిగా వస్తుంది. ముందు ఇలాగా కొంచెం జాముగానే కనిపిస్తుంది, కానీ ఆరిపోయిన తర్వాత పొడి పొడిగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమియా కేసరి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.